Praise the lord. యేసుక్రీస్తు నామంలో మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు, అలాగే భారతదేశ ప్రజలందరూ కూడా మరి ఉండ్రాజవరం స్థానిక పాస్టర్స్ ఫెలోషిప్ మరియు Christian joint action committee CJC నుండి కూడా వందనాలు, దైవాశీస్సులు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈస్ట్ గోదావరి జిల్లా ఉండ్రాజవరం మండలం మరి ఉండ్రాజవరం పోలీస్ స్టేషన్ ఎదుట మనం ఉన్నాం. కారణం ఏమిటంటే మరి గడిచిన రోజు మరి కొంతమంది గ్రామాల్లో విష సంస్కృతిని సృష్టించడానికి హిందువులు, ముస్లిములు, క్రైస్తవులు అన్నాదమ్ముల వల్లే కలిసిమెలిసి ఉంటుంటే వాళ్ళ మధ్య విభేదాలు సృష్టించి, మత విద్వేషాలు రెచ్చగొట్టి, మత కలహాలు సృష్టించి ఒకరినొకరు ద్వేషభావంతో ద్వేషించుకొని, కొట్టుకొని, చంపుకునే విధంగా ఒక కుట్రపూరితమైన వాతావరణాన్ని సృష్టించడానికి కొంతమంది మతోన్మాదులు వివిధ సోషల్ మీడియాలో వచ్చే మత సామరస్యం దెబ్బతీసే వీడియోలు చూసి మరి దైవజనుల మీద, చర్చిల మీద, బైబిల్ మీద దారుణాతి దారుణమైన దూషణ చేసి మన మనోభావాలు గాయపరిచారు. ఈ విషయం అసలు ఏం జరిగిందో మరి స్థానిక దైవజనులు దమ్మెన్నలు సేవ చేస్తున్న యోనాబాబు గారు ఉన్నారు, వారు చెప్తారు అసలు ఏమి జరిగింది క్లుప్తంగా వివరంగా చెప్పండి.
అందరికీ వందనాలండి. మరి నేను గత 10 సంవత్సరాల నుంచి దమ్మెన్ను గ్రామంలో సువార్త చేస్తూ అనేకులను రక్షణ మార్గంలోకి గత 10 సంవత్సరాల నుంచి దమ్మెన్ను గ్రామంలో యేసుక్రీస్తు ప్రభు యొక్క సువార్తను ప్రకటిస్తూ దేవుని యొక్క ప్రేమను అందిస్తూ అనేకులను మరి దేవుని కొరకు సిద్ధపరుస్తూ ఉండగా నన్ను చాలా బలహీనపరుస్తూ, కృంగదీస్తూ, అనేక పర్యాయాలు దుర్భాషలాడుతూ నా యొక్క మనోవేదనకు గురి చేసి నన్ను బలహీనపరిచి మరి చాలా విధంగా నా మీద కుట్ర చేసి ఉన్నారు. నిన్నటి దినాన్న మతోన్మాదులుగా ఒక గుంపుగా అక్రమంగా వచ్చి చర్చి ముందు నుంచి చాలా భయంకరంగా ధర్నా చేస్తూ చర్చిలోకి ఎవరన్నా వస్తే వారిని కాళ్ళు చేతులు నరికేస్తామని భయపెట్టి మరి చాలా విధృతమైన కార్యాలు చేశారు. దాన్ని బట్టి పాస్టర్ గారిని నన్ను కూడా చాలా దూషించారు. కులం పేరుతో కూడా మాట్లాడి చాలా రకరకాలైనటువంటి మాటలు మాట్లాడి చాలా భయంకరమైనటువంటి మాటలు మాట్లాడారు. మతం పేరుతో చాలా భయంకరంగా మాట్లాడారు. మా అమ్మగారిని కూడా మరి చాలా దూషించినట్లుగా నేను గమనించి చాలా కృంగిపోయి బాధపడ్డాను. మరి నన్ను చిన్న మైక్ పెట్టుకుని ఆరాధన చేసుకుంటే అలా కూడా చేసుకోనివ్వకూడదని, అక్కడ చర్చే కూల్ చేస్తామని నన్ను భయపెడుతున్నారు. దయచేసి నేను క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ మరి జాషువా గారికి విషయం తెలియజేసినప్పుడు వారు వచ్చి మరి మా యొక్క విషయాన్ని పరిష్కారం చేసి మాకు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి వచ్చిన మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
అలాగే స్థానిక పాస్టర్స్ ఫెలోషిప్ దైవజనులు గ్రేస్ పాస్టర్ గారు. వాస్తవానికి నేను ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటి ఫెలోషిప్గా నేను ఉండ్రాజవరం ఫెలోషిప్ను చూస్తున్నా. ఎందుకంటే ఒక పాస్టర్ గారికి సమస్య వస్తే ఆ పాస్టర్ గారిని వెనక్కి లాగే వాళ్ళని చూసాం కానీ, పాస్టర్ గారిని దూరం పెట్టే వాళ్ళని చూసాం కానీ, పాస్టర్ గారి పక్షాన నిలబడిన ఫెలోషిప్గా నేనైతే మొట్టమొదటిగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఉండ్రాజవరం పాస్టర్స్ ఫెలోషిప్ను చూస్తున్నాను. మరి ఈ ఫెలోషిప్ని నేను ప్రభుని బట్టి ఎంతో వారికి దైవాసులు తెలియజేస్తూ వారికి వందనాలు తెలియజేస్తూ మరి దైవజనులు షారోన్ రాజు గారు కూడా ఈ విషయం మీద మాట్లాడతారు.
దేవుడికి స్తోత్రం. దైవజనులు, అభిషక్తులు, నేషనల్ క్రిస్టియన్ కౌన్సిలింగ్ నేషనల్ అధ్యక్షులు, మరి national committee founder and president Joshua అయ్య గారికి, వారికి వచ్చినటువంటి వారి టీం దైవజనులకు మా ఉండ్రాజవరం మండలం pastor fellowship grace pastor fellowship తరపున నా నిండు హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. నిన్నటి దినాన చూసినప్పుడు మా యూనియన్ సెక్రటరీ గారు అయినటువంటి దైవజనులు జె యోనా బాబు గారు, ఆయన దమ్మెన్లో 10 సంవత్సరాల నుంచి దైవ సేవ చేస్తూ ఉన్నాడు. ఆయనకు 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు బాగానే గడిచిన తర్వాత కొంతమంది అక్కడ వ్యతిరేకంగా మైకులు పెట్టొద్దని, మీరు ప్రార్థన చేయొద్దని చాలా హింసించారు, దూషించారు. ఆయన అలాగే సహించుకుంటూ ఓర్చుకుంటూ ఉన్నారు. అలాగే panchayat president, panchayat secretary, BRO కూడా చాలా వేధించారు. అన్నీ తట్టుకుంటూ ఉన్నప్పుడు అలాగే ఓర్చుకుంటూ చేస్తే చిన్ని మెగాఫోన్ పెట్టుకుని చిన్ని సౌండ్ పెట్టుకుని ఆయన ఆదివారం మాత్రమే పెట్టుకుంటున్నాడు ఆయన. అది కూడా మతోన్మాదులు, యేసుక్రీస్తు ప్రభువుకి వ్యతిరేక ఉన్నటువంటి మతోన్మాదులు ఆయన మీద కొంతమంది రెచ్చిపోయి ఆయన మీద చాలా దుర్భాషలాడి ఆ మతం పేరుతో దూషించి యేసుక్రీస్తు ప్రభువుని కూడా దూషించి అనేక రీతిలుగా ఆయన హింసించారు.
కొంతమంది
అంత మాత్రమే కాకుండా ఆ కాలనీలో ఉన్నటువంటి ఒక వ్యక్తి, అతను కుమారుడు ఏలూరులో ఉంటాడు. ఆయన ఏలూరు నుంచి హనుమాన్ సేన అనేటువంటి ఆర్ఎస్ఎస్ వాళ్ళని ఒక ఇంచుమించు 20 మంది 25 మంది 2 కార్ల మీద వచ్చి ఆ ఊరంతా జై శ్రీరామ్ అని చేస్తూ ఆ చర్చి నుంచి ఆ వీధంతా ఎర్ర జెండాలు, ఆర్ఎస్ఎస్ జెండాలు కట్టి ఇక్కడ ఈ చర్చికి వస్తే ఎవరైనా వస్తే కాళ్ళు చేతులు ఇరిచేస్తాం, చంపేస్తాం, సేవకుని కూడా చంపేస్తాం, ఆ సేవకుడు రావడం ఈ చర్చిని తీసేస్తున్నాం, ఎవరు వెళ్ళకండి బంద్ చేస్తున్నాం ఈ రోజు నుంచి అని చాలా మరి భయంకరతలుగా భయంగా వాళ్ళని సృష్టించారు. అది దాన్ని మా యొక్క గ్రేస్ పాస్టర్ ఫెలోషిప్ దృష్టికి రాగా వెంటనే మేమే కాకుండా వారి నేషనల్ డైరెక్టర్ గారు అయినటువంటి జాషువా గారికి వారి టీం వారికి చెప్పినప్పుడు ఎక్కడో గుంటూరు అవతల నుంచి మరి ఎంతో శ్రద్ధతో వచ్చి దీని సేవకులకు ఎంతో సపోర్ట్ చేశారు. ఈ రోజున ఎస్ఐ గారికి రిపోర్ట్ ఇవ్వటం, ఎంఆర్ఓ గారితో మాట్లాడటం, సెక్రటరీ గారితో మాట్లాడటం, విఆర్తో మాట్లాడటం జరిగింది.
దేవుని
కాబట్టి ఇంత సానుకూలంగా ఎస్ఐ గారు కూడా నేను న్యాయం చేస్తానని వారు కూడా మాట ఇవ్వడం జరిగింది. ఇంతగా సపోర్ట్ చేసినటువంటి జాషువా గారికి, మా టీం గారికి మరి నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సంఘటనలు చాలా సంవత్సరం ఒకటి మా యూనిట్లో జరుగుతుంది. అది మేము ఏదో ఎస్ఐగా ఇక్కడికి వచ్చినటువంటి ఉండ్రాజవరం మండలంలో వచ్చినటువంటి ఎస్ఐ గారు ప్రతి ఒక్కరూ సబ్ ఇన్స్పెక్టర్లు మాకు సహకరిస్తున్నారు. దానివల్ల సమస్య పెద్దగా లేకుండా సమస్యగా సమాధాన పరుచుకుంటూ సాగిపోతున్నాం. కానీ నిన్నటి దినాన్ని చూసినట్లయితే చాలా దమన్లో రెచ్చిపోయిన కారణం చేత మా పై నాయకులైనటువంటి జాషువా గారికి తెలియజేయడం వచ్చింది. కాబట్టి వారు వచ్చి ఎస్ఐ గారితో మాట్లాడారు, ఎంఆర్ గారితో మాట్లాడారు. కాబట్టి దీని విషయంలో స్పందించారు ఎస్ఐ గారు, నేను గొడవ లేకుండా చేస్తానని ఇచ్చారు. కాబట్టి ఆయనకు కూడా చిన్న మెగాఫోన్ మాత్రమే మైసూర్లు పెడతలేదు. ఆ మెగాఫోన్ పెట్టుకుని ఆరాధన చేసుకునేటువంటి స్వేచ్ఛను కలిగించాలని నేను కోరుతున్నాను. ఒక ఆదివారం మాత్రమే ఆయన పెడుతున్నాడు. మరి నాడు చూస్తే వినాయక చవితులే కాదు, ఎన్ని చవితారు, పన్ని మళ్ళీ నవరాత్రులే కాదు, శ్రీరామనవమి కాదు, సంక్రాంతిలే కాదు, ఇంకా వ్రతాలు చేసిన ఊరంతా మైకులు కట్టేసి ఓరు వరకు ఎవరు అపరిచయం చేయడం లేదు.
అబ్జెక్షన్ లేదు, గౌరవించామని.
డిజిటల్ ఆ గుండాలు చట్టుకుని ఉన్నారు. ఆ డిజిటల్ ఆ సౌండ్లకి వాళ్ళకేమో చట్టమేమో సహకరిస్తుంది. చర్చిలో దేశం కొరకు, నాయకుల కోసం, ఊరు గ్రామం కొరకు, ఊరు నాయకుల కోసం, క్షేమం కోసం, ప్రజల క్షేమం కోసం ప్రార్థించే ఈ దైవ సేవకులు మాత్రం హింసిస్తూ చర్చిలు పాల్గొడుతున్నది చాలా ఘోరమైన అన్యాయం. ఇది తీవ్రంగా ఖండిస్తున్నాను నేను. ఇది మాత్రం మరొకరు చేస్తే మరొక రీతిగా ఉండదు, చాలా తీవ్రంగా ఉంటుంది. వచ్చినటువంటి మా ప్లేటర్ గారు శివ గారికి, జాషు గారు కూడా మరి ఎంతో సహకరించారు. మా గ్రేస్ పాసిబుల్ సేవకులందరూ వచ్చారు. వారందరికీ నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను.
అలాగే మన అడ్వకేట్ గారు వారు కూడా ఈ విషయం మీద మాట్లాడతారు.
ప్లేటర్ గారు.
మన సుధాకర్ గారు.
అందరికీ నమస్కారం. నా పేరు వెన్నపు సుధాకర్, అడ్వకేట్ తణుకు. ఈరోజు మధ్యాహ్నం పాస్టర్ గారు వచ్చి మాకు చెప్పడం జరిగింది. అలాగే ఏదైతే ఫెలోషిప్ ప్రెసిడెంట్ గారు ఉన్నారో ఉండ్రాజవరం షారోన్ రాజు గారు కూడా ఇన్ఫార్మ్ చేశారు. దైవ సేవకులు దమ్మెన్లో ఆ శాంతియుతంగా సామరస్యంగా ఆ చర్చి నడుపుకుంటున్నారు. నడుపుకుంటుంటే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ వ్యతిరేకించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చర్చిలోకి దౌర్జన్యంగా ప్రవేశించి ఎవరైతే సంఘస్థులు విశ్వాసులు ఉన్నారో వాళ్ళని, అట్లాగే పాస్టర్ గారిని కూడా భయపెట్టడం, బూతులు తిట్టడం, వాళ్ళని చంపేస్తామని బెదిరించడం జరిగింది. వాళ్ళు మాకు రక్షణ కావాలని పాస్టర్ గారు రావడం జరిగింది. దాని నిమిత్తం ఎవరైతే ఉన్నారో క్రైస్తవ సంఘాలు ఎవరైతే ఉన్నాయో, joint action, Christian council action వారు ఎవరైతే ఉన్నారో వారికి జాషువా గారికి కూడా ఇన్ఫార్మ్ చేశాం. ఆయన చీరాల నుంచి కూడా రావడం జరిగింది. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క సమస్య మీద ఈ యొక్క క్రిస్టియన్స్ కౌన్సిల్లో చర్చ జరుగుతుంది. ఈ యొక్క సమస్య పరిష్కరించి ఆయనకి ఈ యొక్క సేవకి ఏ విధమైన ఆటంకాలు కలగకోకుండా న్యాయబద్ధంగా చేయాలని మేము కోరుతున్నాం. అట్లా కాకోకుండా న్యాయబద్ధంగా చేయకోకుండా ఏదైతే ఉన్నాయో మతతాత్మిక శక్తులు ఎవరైతే ఉన్నాయో ఈ యొక్క మతోన్మాదులు వాళ్ళు వీళ్ళ మీద ఎవరైతే మైనార్టీలుగా ఉన్నారో ఈ మైనార్టీల మీద దాడులు చేయడం లేకపోతే బలవంతంగా కేసులు కట్టం పెడితే మేమందరం కూడా చూస్తూ ఊరుకోము, దీన్ని ప్రతిఘటిస్తాము, న్యాయం జరిగేంత వరకు పోరాటం జరుగుతామని చెప్పేసి హామీ ఇస్తూ దాంట్లో భాగంగానే ఏం చేశామంటే ఈ రోజున ఎస్ఐ గారికి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. మేము శాంతియుతంగా మా దగ్గరకు వచ్చి మమ్మల్ని భయపెట్టి మమ్మల్ని చంపుతానని బెదిరించిన వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోమని చాలా శాంతియుతంగా చేశాం తప్పితే వాళ్ళు మేమేమి పోరాటం గట్రా ఏం చేయలేదు, వాళ్ళని తిట్టడం గట్రా ఏం చేయలేదు. కాబట్టి న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాము. న్యాయం జరగని పక్షంలో తదుపరి చర్యలు ఏమన్నా ఉంటే కౌన్సిల్, క్రిస్టియన్ కౌన్సిల్ వాళ్ళు మేము అందరూ కూడా ఆలోచించి తదుపరి చర్యలకు పూనుకుంటామని తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన అయ్య గారికి, షారోన్ అయ్య గారికి, లేకపోతే బిషప్ అయ్య గారికి, అందరికీ విచ్చేసిన పాస్టర్లందరికీ మరొకసారి నా యొక్క ధన్యవాదాలు, వందనాలు తెలియజేస్తున్నాను.
వెరీ గుడ్. విన్నారు కదండి. మరి ఇక్కడ చాలా మంది దైవజనులు ఉన్నారు.
మేము శాంతి కాముకులము. మా జోలికి వస్తే ఒకవేళ మమ్మల్ని ఏమన్నా ఓర్చుకుంటాం, సహిస్తాం, అవసరం తగ్గించుకుంటాం. కానీ మా ప్రాణనాథుడైన మా దేవుని జోలికి వచ్చినా, మా ఆత్మతో ముడిపడి ఉన్న మందిరాల జోలికి వచ్చినా, మా పరిశుద్ధ పవిత్ర గ్రంథమైన మా మనోభావాలతో ముడిపడి ఉన్న పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని ఏమైనా అన్నా మేము శాంతియుతంగా, రాజ్యాంగబద్ధంగా, న్యాయ వ్యవస్థల తీర్పులతో, ఆంధ్రప్రదేశ్ చట్టాలతో, రాజ్యాంగం ద్వారా మాకు కల్పించిన హక్కులతో శాంతియుత పోరాటం చేయడానికి ఏమాత్రం వెనక అడుగు వేయమని కూడా తెలియజేస్తున్నాం. వాస్తవానికి ఈ ఉండ్రాజవరం మండలం అనేది చాలా పీస్ఫుల్ ఏరియా. రెండోది, పాస్టర్ గారు చేస్తున్న ఊరి పేరు దమ్మెన గ్రామం కూడా చాలా పీస్ఫుల్ విలేజ్. అది అన్ని మతాల వారు చాలా అన్నదమ్ముల వాళ్ళే కలిసిమెలిసి ఉంటారు. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణంలో కొన్ని విషవృక్షాలు ఒకళ్ళిద్దరు, ఆ గ్రామం అంత కాదండి, ఆ గ్రామం చాలా మంచి గ్రామం. ఆ గ్రామంలో ఉన్న కొంతమంది మత విద్వేషాలు రెచ్చగొట్టి మత కలహాలు సృష్టించి మరి మా మనోభావాల మీద దాడి చేశారు. ఆ విషయం మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో కూడా అద్భుతమైన పరిపాలన చేస్తున్నారు. ఆయన ఒక పక్క వరదలు వచ్చినా ధీటుగా ఎదుర్కొని అరే పడవలో తిరుగుతున్నాడు. ఆయన చూసి మాదిరి నేర్చుకోవాలి. మరి స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు కూడా మంచి ఎమ్మెల్యే, ఆయన ప్రజల పక్షాన ఉండేవాళ్ళు. మరి ఇలాంటి మంచి ప్రభుత్వం, స్థానిక ఎమ్మెల్యే గారు ఇలాంటి వారు ఉన్నప్పుడు ఇలాంటి వారు ఎలా చేరి మత కలహాలు సృష్టిస్తూ ఉంటే ఈ ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు. స్థానిక ఎమ్మెల్యే గారు కూడా విషయం మీద సానుకూలంగా స్పందిస్తారు. ఎందుకంటే వారు అన్ని మతాలను గౌరవించేవారు కాబట్టి. అలాంటి వారు ఉన్నప్పుడు ఇలాంటి కార్యాలు చేస్తూ ఉంటే మేము ఊరుకోం. అలాగే అక్రమంగా పాస్టర్ గారి ద్వారా భయపెట్టి ఆ సెక్రటరీ మేడం ఒక లెటర్ రాయించుకున్నారు. ఆమె రాసిందంట, ఆమె రాసింది మీరు రాశారు. ఇప్పుడు ఆ సెక్రటరీ గారు ఈ పాస్టర్ గారిని భయపెట్టి ఈయనంతటా ఈయనే స్వచ్ఛందంగా నవంబర్లో చర్చి తీసేస్తానని, అయ్యే చేస్తాం ఇవి చేస్తామని బ్లాక్మెయిల్ చేసి ఆయన్ని భయపెట్టి భయాందోళనకు గురి చేసి కేసు పెడతామని, జైలుకు పంపుతామని చెప్పడం వల్ల భయపడి సంతకం పెట్టారు. వాస్తవానికి ఆయన రాసి ఆమె రాసి ఇచ్చింది. ఆమె వెనక ఎవరున్నారో ఆమెకే తెలుసు, సెక్రటరీ గారికి. తదుపరి మరి ఎంఆర్ఓ గారితో మాట్లాడాం. తర్వాత రేపు వారు రమ్మన్నారు. ఇది మాకు సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయి. గౌరవ సుప్రీంకోర్టు వారి తీర్పులను అనుసరించి గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు, గౌరవ మద్రాస్ హైకోర్టు, గౌరవ కేరళ హైకోర్టు, గౌరవ ముంబై హైకోర్టు, గౌరవ కర్ణాటక హైకోర్టు, గౌరవ గౌహతి హైకోర్టు, గౌరవ అలహాబాద్ హైకోర్టులు, గౌరవ తెలంగాణ హైకోర్టులు ఎన్నో జడ్జిమెంట్స్ ఇచ్చాయి. ఏమని? ఎవరి సొంత స్థలంలోనైనా ఎవరి సొంత ఇంట్లోనైనా వారు నమ్మిన దేవుణ్ణి ఆరాధించుకోవచ్చు. ఇందులో ప్రభుత్వ అధికారులు ఇంటర్ఫీర్ కాకూడదు. అలాగే ఇళ్ల మధ్య ప్రార్థనలు చేసుకోవచ్చు, ఇళ్ల మధ్య ప్రార్థనలు చేసుకోవచ్చు. ఒక సపోజ్ 10 ఇల్లు ఉండి 10 ఇళ్ళ మధ్య ఒక ఇల్లు ఉంది, అందులో వారు నమ్మిన దేవుని ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అలాగని 10 మందికి ఇబ్బంది కలిగిందని ఎలాంటి ఆధారాలు లేకుండా నిరాధారమైన కంప్లైంట్లు ఇచ్చినా, ఎంక్వైరీ చేయకుండా దాని మీద వెళ్ళినా అది చట్టవిరుద్ధం అని వాళ్ళ మీద యాక్షన్ కూడా తీసుకోవచ్చు అని న్యాయ వ్యవస్థలో తీర్పులు చెబుతాయి. అలాగే సొంత స్థలంలో మేము నమ్మిన దేవుని ఆరాధించుకోవచ్చు. అలాగే మా సొంత మత సంబంధమైన కట్టడాలైనా లేదా ఆఫీసులైనా మరొకటిదైనా అందుకు ఎలాంటి పర్మిషన్ అవసరం లేదు, మేము నమ్మిన దేవుని ఆరాధించుకోవచ్చు. అలాగే ఆ ప్రభుత్వ స్థలంలో 10 సంవత్సరాలు ఎవరైనా ఉన్నా జీవో ఆర్టీ నెంబర్ 822/2022లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ సెప్టెంబర్ 20వ తారీఖున ఒక జీవోని, ఒక బిల్లుని పాస్ చేసింది. ఆ బిల్లు ప్రకారం 10 సంవత్సరాలు ఎవరైనా ప్రభుత్వ స్థలంలో భూమిలో ఉంటే ఆ భూమి వాళ్ళదే, వాళ్ళకి పట్టా ఇవ్వాలి. ఇవన్నీ పరిగణలో తీసుకోకుండా ఎలా రాస్తారు మీరు? కాబట్టి రేపు మాట్లాడిన తర్వాత పూర్తి విషయాలకు వస్తాం. మరి ఇక్కడ ఎంతమంది దైవజనులు వచ్చారంటే మా మనోభావాలు గాయపడ్డాయి, మా గుండెకు గాయమైంది. మమ్మల్ని చెప్పాం కాదు, మమ్మల్ని అంటూ ఓర్చుకుంటాం, కానీ మా ప్రాణాధారమైన మా మనోభావాలతో ముడిపడి ఉన్న, మా గుండెతో ఆత్మతో ముడిపడి ఉన్న బైబిల్ గ్రంథాన్ని, దేవుణ్ణి, క్రైస్తవుల్ని, చర్చిని అంటే మాత్రం చూస్తూ ఊరుకోం. ప్రస్తుతానికి ఇది వచ్చాం. ఈ విషయం పెద్దదైతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిస్తాం. చలో ఉండ్రాజవరం అని పిలుపునిస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దైవజనులు క్రైస్తవులు వస్తారు. శాంతియుతంగానే అన్ని పర్మిషన్లు తీసుకొని, అవసరమైతే ఇక్కడ పర్మిషన్ అవుతే కోర్టుకు వెళ్ళి కోర్టు ద్వారా పర్మిషన్ తీసుకొని శాంతియుతమైన నిరాహార ర్యాలీ చేస్తాం. అవసరమైతే ధర్నా చేస్తాం. ఇది మించితే నిరాహార దీక్ష కూడా దిగుతాం. ఎందుకు? మాకు మత సామరస్యత ముఖ్యం. మేము హిందువులము, ముస్లింలు, క్రైస్తవులు అన్నదమ్ములమే. We are Indians. మతం అనేది కులం అనే తర్వాత మా మధ్య చిచ్చులు పెట్టే వాళ్ళని చట్టంతోనే వాళ్ళని బుద్ధి చెబుతామని తెలియజేసుకుంటూ, మరి రేపటి దినాన్న మరలా మరి ఉండ్రాజవరం గౌరవ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి అందరూ ప్రార్థన చేయండి. త్వరలో పూర్తి వివరాలు మనం ఈ విషయం మీద ఇస్తాం. మరి నాతో పాటు మరి ఇక్కడ ఉన్న గౌరవ స్థానిక దైవజనులు, వివిధ జిల్లాల నుండి మండలాల నుంచి వచ్చిన దైవజనులు, అలాగే మా సిజేసి రాష్ట్ర ఈసీ మెంబర్ డి యేసుబాబు గారు, అలాగే మా సిజేసి సౌత్ జోనల్ 4 జిల్లాల అధ్యక్షులు మరి టీవీపీ దయాల్ గారు, మరి ఇంకా ఎంతో మంది దైవజనులు ఉన్నారు. వీరిని బట్టి మేము దేవుని స్తుతిస్తూ మరొక మారు మనం అందరం కలుసుకుందాం. అందరికీ వందనాలు, దైవాశీస్సులు. Thank you. అమ్మా సమయాన్ని వచ్చాడు, ఆనంద బ్రదర్ కూడా వచ్చారు.